జయ గురుదత్త. నా పేరు చంద్రప్రకాష్ శర్మ. క్షేత్ర నిర్వాహకులైనటువంటి శ్రీ సభాపతి శర్మ గారి అబ్బాయిని. మన దత్తాచల క్షేత్రంలో ప్రతి పౌర్ణమి ఉత్సవములు చాలా వైభవంగా విశేషంగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ నెల వైశాఖ శుద్ధ పౌర్ణమి ఇరవై మూడు ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున నిర్ణయించడం జరిగింది. కావున స్వయంభూ దత్తాత్రేయ స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, అలాగే త్రిముఖ దత్తాత్రేయ స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేక, అర్చన, అలంకారములు, అలాగే నవచండీ పారాయణ పూర్వక నవచండీ హోమములు, సంగారెడ్డి భజన బృందం చేత మధ్యాహ్న సమయంలో విశేషమైనటువంటి భజన కార్యక్రమాలు, సాయంత్రం నాలుగు గంటలకు గిరి ప్రదక్షిణ, ఆరు గంటలకు పల్లకీ సేవ, ఎనిమిదింటికి ఉయ్యాల సేవ కార్యక్రమాలు ఉంటాయి. రాత్రి సమయాల్లో స్వామివారికి హత్నూర నవాబుపేట భజన బృందం చేత విశేషమైనటువంటి భజన కార్యక్రమాలు ఉంటాయి. అలాగే పౌర్ణమి రోజున చంద్రోదయ సమయానికి పౌర్ణమి ఉంది కాబట్టి ఎవరైనా నిద్రలు చేయాలని సంకల్పించుకున్న వారు ఆ రోజు రాత్రి చేయవలసిందిగాను స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందగలరు. అలాగే స్వామివారికి కౌస్తుభ కంఠ హారములు ఇచ్చినటువంటి దాతలకు దత్తాత్రేయ స్వామివారి శుభాశీస్సులు. జై గురుదత్త.